TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారందరికీ కూడా ఈ వారం రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను ఈ వారం రాశి ఫలాలను చెప్తున్నాను. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ స్థితిగతులు శుక్ర, రాహు, బుధ, రవి గ్రహాలన్నీ కూడా మీనరాశిలో, మరి ఈ యొక్క శని కుంభరాశి, గురుడు వృషభ రాశి, కేతువు కన్యారాశిలో ఉన్నాడు. కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని జరుగుతోంది. ఈ ఏలినాటి శని ప్రభావంలో భయం భయం ఉంటుంది. ఏమండి మాకు పనులు లేవండి, ఉద్యోగాలు లేవండి, డబ్బులు రావట్లేదండి అని బాధపడుతున్నారు కదా. అసలు ఎవడండి అసలు కుంభరాశి గురించి చెప్తున్నాడు? ఒకడేమో బాగుందన్నాడు, ఒకడు బాగాలేదని చెప్తున్నాడు అని చెప్పి అందరూ అనుకుంటారు. మీకు ఒక చిత్రాతి చిత్రమైనటువంటి చక్కటి ఈ అనుభవం ఈ వారంలో కలుగుతుంది. కావాలంటే టెస్ట్ చేసుకోండి. ఇప్పుడు సరదాగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ కుంభరాశిలో కొంతమంది మగాళ్ళకి ఏమండి మాకు లవర్లు కావాలండి, లవర్లు కావాలండి అనుకొని కెలుక్కొని ఈ లవర్లను పెట్టుకుంటారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఎటువంటి లవర్లు ఏలినాటి శని టైం కుంభరాశి వాళ్ళకి దొరుకుతారంటే ఉదయం తెల్లవారుజామునకి 5 గంటలకే మీకు మీ ఆవిడ మీ పక్కలో ఉండగానే టకా టకా ఫోన్లు కొడతా ఉంటారు. మీరు దెబ్బతో ఆ లవర్ల దాటికి తట్టుకోలేక ఫోనులు స్విచ్ ఆఫ్ పెట్టుకోవాలి, లేకపోతే అక్కడ మీ ఆవిడ ఎరగదీసేస్తుంది. ఇది మాత్రం జరగడం ఈ వారం తథ్యం. కాబట్టి ఈ విధంగా మేము పెద్ద పోటుగాళ్ళం, మేము చాలా గొప్పవాళ్ళం, మాకు లవర్లు కావాలా, మేము మెయింటైన్ చేసేయగలం అనుకునే వాడికి ఒకే ఒక్క లవర్ వస్తుంది అనమాట. వచ్చి అది ఏం చేస్తూ ఉంటుంది, మీ ఆవిడ సరిగ్గా మీరు మీ ఆవిడ దగ్గర కూర్చున్నప్పుడే టపా టపా మధ్యాహ్నం లేదు, సాయంత్రం లేదు, రాత్రి లేదు, తెల్లవారుజామున 4 గంటల నుంచి ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీకు ఈ కుంభరాశి వాళ్ళకి తారసపడతారు. కాబట్టి ఈ బాధ ముందు మాకు పనులు లేవండి, మాకు ఉద్యోగం లేదనే బాధ పోతుందన్నమాట. కాబట్టి రైతులు బ్రహ్మాండంగా పంట పండిస్తారు, మంచి లాభాలు తీస్తారు. ఆ తర్వాత ఖరీదైన వస్తువులు కొంటారు, తీర్థయాత్రలు వెళ్తారు. కుంభరాశి మీరు వెళ్ళడం కాదు, 10 మందిని తీసుకెళ్తారు. బ్రహ్మాండంగా మీరు చక్కటి హృదయం, దాన ధర్మాలు చక్కగా చేస్తారు. ఇక ఏమిట్రా మిగిలిపోయింది అంటే పాకిస్తాన్ బార్డర్ ఒకటే మిగిలిపోయింది, మిగతా అన్నీ చూసి వచ్చినట్టుగా చక్కగా ఈ కుంభరాశి వాళ్ళు తీర్థయాత్రలు వెళ్తారు. పెళ్ళికి రండి సార్ అంటే ఏకంగా వెళ్ళేసి వాళ్ళ పెళ్ళిళ్ళు కాళ్ళు కడిగేసి వాళ్ళకి కట్నాలు ఇచ్చేసి చక్కగా అంతంత మంచి మంచి పనులు ఈ కుంభరాశి వారు చేస్తారు ఈ వారం కూడా. అందువలన విద్యార్థులు చదువులో ఫెయిల్ అయిపోతారు, వీళ్ళ పరిస్థితి. ఉద్యోగాలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాస్తున్నటువంటి వాళ్ళు ఈ కాంపిటీషన్ తట్టుకోలేక భయపడిపోతారన్నమాట. కాబట్టి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా కొత్త కొత్త కోర్సులు నేర్చుకొని చక్కగా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. పెద్దవాళ్ళు, గురువులు చెప్పింది చెప్పినట్టుగా నడుచుకోవాలండి అనేటటువంటి ఆలోచన ఈ సరళి ఈ కుంభరాశి వారికి కొద్ది కొద్దిగా వస్తూ ఉంటుంది. కాబట్టి మీ తల్లిదండ్రులందరినీ కూడా మీరు బ్రహ్మాండంగా చూసుకుంటారు. అంతా కూడా సవ్యంగా మీకు జీవితం ముందుకు దూసుకొని వెళుతూ ఉంటుంది. మీ యజమానులు కూడా మీకు మిమ్మల్ని గుర్తించి జీత భత్యాలు మీకు పెంచడం అనేటటువంటివి జరుగుతాయి. మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే ఆ లవర్లు వచ్చి మిమ్మల్ని మీ ఆవిడికి మీకు మధ్యలో గొడవలు పెడతారు కాబట్టి ఈ శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదువుకోండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్ని ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాలను ఇచ్చి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి పేద బ్రాహ్మణికి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.